హైదరాబాద్లో ఉన్న హర్ష అనే అతను ఇవాళ ఉదయం పది గంటల తొమ్మిది నిమిషాల నుంచి పది నిమిషాల పదకొండు నిమిషాల మధ్యలో రెండు మెసేజ్లు వచ్చాయి బ్యాంక్ నుంచి. ఏమంటే, మీ దాంట్లో యాభై లక్షలు ఒకసారి, వెంటనే మరొక యాభై లక్షలు ఒకసారి, తర్వాత ఇంకొక పది లక్షల రూపాయలు విత్డ్రా అయ్యాయి అని. కంగారు పడ్డాడు హర్ష. ఏం చేయాలో తెలియలేదు, బిత్తరపోయాడు. మరి ఈ సమయంలో అతనికి వెంటనే జ్ఞాపకం వచ్చింది one nine three zero number. ఈ సైబర్ క్రైమ్స్కి వెంటనే ఫోన్ చేయాల్సిన నెంబరు ఇది, వన్ నైన్ త్రీ జీరో. అతను వెంటనే ఫోన్ చేశాడు. చేసిన వెంటనే వాళ్ళు ఎలక్ట్ అయ్యి దీనికోసం ఒక ప్రత్యేకమైన సెల్ ఉంది. దాన్ని ఏమంటారంటే citizen financial cyber fraud pre pertaining and management సిస్టమ్స్ని రంగంలోకి దింపారు. దింపిన వెంటనే వారు చకచకా చకచకా అని పనులు సాగిస్తూ పది గంటల నలభై రెండు నిమిషాల కల్లా ఇది ఎక్కడ ఎవరు తీశారు అనే సంగతి తెలుసుకున్నారు. ఒక్క పదివేలు మాత్రం పోయింది. మొత్తానికి డబ్బులన్నీ వెనక్కి వచ్చాయి. ఎప్పుడైనా సరే ఇలాంటి సమస్య వస్తే వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేయండి.